హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరి భోజనాలు అయినాయి అండి? అయితే అయిపోయినాయండి. పిల్లలు తినటానికి తినటానికి అడుగుతున్నారు. తినటానికి ఏముంటుందండి, ఇంట్లో ఉన్నవి వద్దంట, ఇంట్లోకి ఇంట్లో ఏది ఉన్నా అది వద్దంట, ఇంకా తినటానికంట. అందుకే చిన్నప్పుడు తిన్నవి అవి చూపించారండి. నారింజ తొనలు ఇగోండి, ఇగోండి ఉప్పు కారం చింతపండు అండి, జీలకర్ర. ఇగోండి పైత్యం వస్తే పైత్యం అని దద్దురు వచ్చిద్దండి ఒంటి నిండా. అప్పుడు ఈ దంచేసి నాలుగు దంచేసి అది తింటే అప్పుడు దద్దురు పైత్యం మొత్తం పోతుందండి. చిన్నప్పుడు మేము ఈ మూడింటిని కలిపేసేసి కారం లేకుండా తినేవాళ్ళం అండి. అయితే ఇప్పుడు కారం కూడా కలుపుకొని తిన్నారు. ఇగోండి ఇలా చీపురు పుల్లకి చుట్టేసేసుకొని ఈ నాలుగు ఐటమ్స్ నూరేసేసి ఇగోండి ఇలా పుల్లకు చుట్టేసేసుకొని తినేవాళ్ళం కదండి. మీకు గుర్తున్నాయా అండి చిన్నప్పుడు జ్ఞాపకాలు? ఇగోండి ఇలా షాపుల్లో కూడా స్పూన్కి పెట్టి అమ్మేవాళ్ళు. ఇగోండి బాగుంటాయి కదండి, టైంపాస్కి చాలా టేస్టీగా ఉంటాయి. అట్లాగే ఇగోండి ఇలా ఎంతమందికి మీలో తెలుసండి జామ ఆకు, చింతపండు, ఉప్పు అండి. ఇలా పెట్టేసేసుకొని కిల్లి అల్లే నవిలి తింటే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో కదండి. ఇలా మీకు తెలుసా అండి? మీరు తిన్నారా అండి? మీరు ఇలా చేసుకొని తిన్నట్టయితే కామెంట్ పెట్టండి. ఇగోండి ఇలా ఇలా చేసేసుకొని చూపురు పుల్ల పెట్టేసుకొని చప్పరించుకుంటా లొట్టలు వేసుకుంటా తినేవాళ్ళమండి. ఇప్పుడు అసలు ఇలానే లేనే లేదు. టైంపాస్గా తినచ్చండి. అట్లాగే చిన్నప్పుడు అండి చింతపండు ఇగోండి తిమ్మిరి బిళ్ళలు చిన్నప్పుడు చప్పరిస్తా స్కూల్కి వెళ్ళేవాళ్ళం. స్కూల్కి వెళ్ళి కొనుక్కొని బుగ్గన పెట్టుకొని తినేవాళ్ళం. ఇగోండి నిమ్మ తొనలు, చెకోడీలు పావలా అండి. చిన్నప్పుడు ఒక్కొక్క చెకోడీ ఐదు పైసలండి. ఇవి ఐదు పైసలేనండి. తర్వాత మేము కొనుక్కునేటప్పుడు పావలా అండి. ఈ పావలానే, ఇది పావలానే. ఇప్పుడేమో రూపాయి రూపాయి అండి. ఏమో రూపాయికి నాలుగు అనుకుంటా అండి. చిన్నప్పుడు జ్ఞాపకాలు మీకు గుర్తున్నాయా అండి?
చూడండి. అట్లాగే ఈ రసనాలండి, పుల్ల ఐసులు, రూపాయి ఐసులు అమ్మేవాళ్ళు. అట్లాగే తర్వాత ఇవి కూడా అమ్మేవాళ్ళు, రస్నా వాటర్, మ్యాంగో వాటర్. భలే ఉండేవి కదండి, భలే సరదాగా ఉండేది కదండి. ఇలా మీరు తిన్నట్టయితే మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. చిన్నప్పుడు తిన్నట్టయితే తెలియని వాళ్ళు కూడా మేము తినలేదని చెప్పేసి కామెంట్ పెట్టండి తెలియకపోతే. ఇది బాడీకి మంచిదండి. చింతపండు, ఉప్పు, కారం, జీలకర్ర పైత్యానికి మంచిది. భలే టేస్టీగా ఉంటుందండి. టైం పాస్గా తినచ్చు. ఖాళీ టైంలో బఠానీలు తిన్నట్టు తినచ్చండి, చప్పరించుకుంటా భలే ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో టేస్టీగా ఉందండి, భలేగా ఉందండి. ఇప్పుడేమో లేస్ ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్లు, మ్యాగీలు అవన్నీ ఇప్పుడు వచ్చినాయి. అది వరకు ఏమున్నాయండి? ఏమీ లేవు కదా. నిమ్మతొనలు, నారింజ తొనలు, చకోడీలు, తిమ్మురి బిళ్ళలు, ఈ చింతపండు, కొబ్బరి పిల్లలు ఇవన్నీ ఉండేవి కదండి. నిజమే కదండి. ఎక్కడైనా తోటలు ఉన్నాయంటే, చెట్లు ఉన్నాయంటే చిన్నప్పుడు వాళ్ళు వెళ్ళి దొంగతనంకి వెళ్ళి చెట్టు ఎక్కి జాంకాయలు కోసుకునే వాళ్ళం, చెట్లు ఎక్కి బొప్పాసికాయలు కోసుకునే వాళ్ళం. మేమైతే మా నాయనమ్మ ఇంటి దగ్గర పశువుల హాస్పిటల్ ఉందండి. అక్కడ మాకు అందిద్ది హైట్ తక్కువ గోడ. ఆ గోడ ఎక్కేసి దూకేసి వాళ్ళు హాస్పిటల్ మూసేసిన తర్వాత వెళ్ళి బొప్పాసికాయలు కోసుకొచ్చుకునే వాళ్ళం అండి. అట్లా జాంకాయలు కూడా ఉండేవి. జాంకాయలు కూడా దొంగతనంగా కోసుకొచ్చుకొని తినేవాళ్ళం. ఇంకో చోటకి వెళ్ళాము, హై స్కూల్ వైపు వెళ్ళేవాళ్ళం అండి. అక్కడైతే మామిడికాయలు ఉండేవి. ఉప్పు కారం కలుపుకొని అసలు భలే సరదాగా తినేవాళ్ళండి వేసవికాలం. అట్లా మా పొలంలో అయితే పెద్ద గోతం తీసుకెళ్ళామండి, నులక గోతము. తాటి ముంజలు మా బాబాయి, నేను, మా మేనత్త పిల్లలు అందరం వెళ్ళేవాళ్ళండి. పెద్ద గోతానికి తాటి ముంజలు సాయంత్రానికి తీసుకొచ్చేవాళ్ళం. చెట్ల కింద చక్కగా తినేవాళ్ళం. రేగాయలు అవి వేరే నల్ల రేగాయలు ఉంటాయండి. అవి రేగాయలు భలేగా ఉంటాయి. అవి ఇప్పుడు ఈ కాలంలో వస్తాయండి. అవి చిన్న చిన్నగా నల్లగా ఉంటాయండి. అవి తినేవాళ్ళము. భలే సరదాగా ఉండేదండి. మా మేనత్త పిల్లలు, మేము, అన్నయ్య, నేను, మా బాబాయ్లో చక్కగా సరదాగా వెళ్ళేవాళ్ళం, తినేవాళ్ళం అండి. చిన్నప్పుడు మీకు గుర్తు వస్తున్నాయండి వీడియో చూస్తుంటే. చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళమండి.